హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Be Body Wise 5% AHA BHA exfoliating body wash. ఇందులోని higher concentration of AHA BHA exfoliants మన స్కిన్ నాన్ స్ట్రిప్పింగ్ ఫార్ములాతో స్కిన్ ఇరిటేట్ చేయకుండా జెంటిల్గా ఎక్స్ఫోలియేట్ చేస్తుంది, బ్రైటన్ చేస్తుంది, డీటాన్ చేస్తుంది.
ని జ
5 ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేస్తుంది. Clogged pores, tanning, body acne, strawberry skin, uneven skin tone. ఇంతే కాకుండా మన స్కిన్ కావాల్సిన హైడ్రేషన్ ని కూడా అందిస్తుంది. ఇందులో సూపర్ యాక్టివ్స్ ఆహా ఇంగ్రీడియంట్స్ ని ఒకసారి చూస్తే 1% సాలిసిలిక్ యాసిడ్ ఉంది. ఇది జెంటిల్ గా ఎక్స్ఫోలియేట్ చేస్తూ పోర్స్ ని అన్క్లాక్ చేస్తుంది. తర్వాత 3% లాక్టిక్ యాసిడ్ ఉంది. ఇది మన స్కిన్ ని ఈవెన్ గా చేస్తుంది. తర్వాత glycolic acid skin cell turn over ని ప్రమోట్ చేస్తుంది. తర్వాత ఇందులో విటమిన్ ఈ కూడా ఉందండి. స్కిన్ ని డీప్ గా హైడ్రేట్ చేస్తుంది, నరిష్ చేస్తుంది. ఇందులో డ్యూయల్ ఎక్స్ఫోలియేషన్ ఫార్ములా వాడారండి. న్యాచురల్ పెరిలైట్ బీడ్స్ తో ఫిజికల్ ఎక్స్ఫోలియేషన్, ఆహా బా ఇంగ్రీడియంట్స్ తో కెమికల్ ఎక్స్ఫోలియేషన్, క్లెన్సింగ్, తర్వాత స్కిన్ రెన్యువల్ ప్రాసెస్ జరుగుతుంది.
అహ ఫోర్
స్కిన్ లోకి డీప్ గా పెనెట్రేట్ అయ్యి స్కిన్ లోని ఎక్సెస్ ఆయిల్ ని రెడ్యూస్ చేస్తుంది. యాక్నే నుంచి ప్రివెంట్ చేసి black heads, white heads remove చేస్తుంది. స్ట్రాబెర్రీ స్కిన్ ని రెడ్యూస్ చేస్తుంది, ఇంకా డీటాన్ చేస్తుంది, స్కిన్ టెక్స్చర్ ని ఈవెన్ గా చేస్తుంది. ఇంకా dark spots, white heads, black heads ని రిమూవ్ చేసి బంపీ స్కిన్ ఉన్న, రఫ్ స్కిన్ ఉన్న రెడ్యూస్ చేస్తుంది.
ఇస్తుంది.
స్కిన్ ని స్మూత్ గాను, గ్లోయింగ్ గాను చేస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ ని అమెజాన్ లో 8,000 మందికి పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్ గా 8K orders ఉన్నాయండి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్ లో బాడీ వాష్ జెల్స్ లో ఇది సెకండ్ ప్లేస్ లో ఉంది. ఇక ఫ్లిప్కార్ట్ లో అయితే పెద్దగా సేల్స్ లేవండి. 219 మంది కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. ఈ ప్రోడక్ట్ అమెజాన్ లోను ఫ్లిప్కార్ట్ లోను సేమ్ రేటుతో 250 ml 399 రూపీస్తో ఉంది. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 58%, 4 star 23%, 2 star 3%, 1 star 5%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 675 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 255 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్ రాసిన వాళ్ళలో ఎక్కువ మంది disappointed, waste of money, worst product, not effective, no results, don't buy, very bad product, ఇలా ప్రోడక్ట్ బాగలేదని 52 మంది పైగా రాశారండి. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ 25 మంది, స్కిన్ ఇరిటేట్ చేసిందని, redness, itchiness, pimples, burning sensation, rashes వచ్చిందని, స్కిన్ ని డ్రైగా చేసిందని 10 మంది దాకా రాశారు. ఓవర్ హైప్డ్ ప్రోడక్ట్ అని ముగ్గురు రాశారు. చాలా బాగా దీనికి పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయండి. వాటిలో ముఖ్యమైనవి చెప్పాలంటే బాడీ యాక్నేని ఎఫెక్టివ్గా రెడ్యూస్ చేసిందని, యాక్నే, పోర్స్, డార్క్ ప్యాచెస్కి గుడ్ అని రాశారు. హోలీ గ్రెయిల్ ప్రోడక్ట్ అని, స్కిన్ని స్మూత్గా చేసిందని, పర్ఫెక్ట్ ఫర్ రిమూవింగ్ ట్యాన్ అని, గుడ్ ఫర్ స్ట్రాబెర్రీ స్కిన్ అని రాశారు. డ్రై సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకంటే కూడా ఆయిలీ స్కిన్ వాళ్ళకి వన్ ఆఫ్ బెస్ట్ చాయిస్ ఇది అని చెప్పచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.